ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. అంబర్పేట్ ముసరంబాగ్ వంతెనను త్వరగా పూర్తి చేయాలని గోల్నాకా డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. గురువారం ముసరంబాగ్ వంతెనను సందర్శించారు. ఈ సందర్భంగా దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వంలో శంకుస్థాపన చేసిన వంతెన పనులు నత్తనడకన నడుస్తున్నాయని, కాళేశ్వరం పైన మాట్లాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంబర్పేట్ ఫ్లైఓవర్ పనులపై శ్రద్ధ చూపాలని ఆమె కోరారు. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ఎక్కడ ఉన్నారని, హైదరాబాద్ నగరంలో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే పొన్నం ప్రభాకర్ ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆమె మండిపడ్డారు. చిన్న చినుకు పడితే ముసలంబాకు వంతెనపై నుంచి వరద ప్రవాహం ఉంటుందని, దానితో వాహనదారులకు ఇబ్బందులు కలుగుతున్నాయని, తక్షణమే ఈ బ్రిడ్జి పనులను పూర్తి చేయాలని ఆమె డిమాండ్ చేశారు. ఇదే విషయమై మరింత సమాచారం మా ప్రతినిధి సద్దాం అందిస్తారు.
అంబర్పేట్ ముసరాంబాగ్ వద్ద వంతెన నిర్మాణ పనులు నత్తనడకన నడుస్తున్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ శంకుస్థాపన చేసిన ఈ బ్రిడ్జు ఇంతవరకు పూర్తి కాలేదు. ఒకవైపు మాత్రమే వర్క్స్ నడుస్తున్నాయి. ఇప్పటికీ దాదాపు 3 సంవత్సరాలు గడుస్తుంది. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి కార్పొరేటర్ దూసరి లావణ్య గారు ఉన్నారు. చెప్పండి.
మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేటీఆర్ అన్న గారు ముసరంబాగ్ బ్రిడ్జి ఓపెన్ చేశారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు పనులు స్టార్ట్ చేయట్లేరు. మళ్ళీ పాత బ్రిడ్జి కూడా క్లోజ్ చేస్తున్నారు. మా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ పనులు స్టార్ట్ చేసి కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
చెప్పండి.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 3 ఇయర్స్ కిందల కేటీఆర్ అన్న గారు వర్కింగ్ ప్రెసిడెంట్, మున్సిపల్ శాఖ మంత్రి అప్పట్లో ఆ కేటీఆర్ అన్న గారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి పనులు ప్రారంభించిన తర్వాత కూడా ఇప్పటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దాటింది. 2 సంవత్సరాలు అయినా కానీ పనులు నత్తనడకన నడవడం జరుగుతుంది. ఇప్పటి వరకు దీని రివ్యూ మీటింగ్ పెట్టిన వాళ్ళు లేరు. కనీసం దీని వర్క్ ఎలా అవుతుందని చూసిన వాళ్ళు లేరు. కనీసం గ్రేటర్ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారు కూడా దీని మీద స్పందించకుండా పనులు ఎక్కడ ఎక్కడ ఎలాగైనా పెండింగ్ కూడా ఉండడం వల్ల మా గోల్నాక ప్రజలు కావచ్చు, అంబర్పేట నియోజకవర్గ ప్రజలందరికీ కానీ, అదేవిధంగా దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చే ప్రజలకు కానీ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షాకాలం వస్తే కిలోమీటర్ల వేదిలో ట్రాఫిక్ జామ్ అవ్వడము, స్థానికంగా ప్రజలు ఎక్కడో అక్కడ జాబులు చేసుకుంటూ ఇంటికి వస్తుంటూ చాలా సఫర్ అవుతూ ఇంటికి రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ ఇబ్బందులకు గురి కాకుండా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇమీడియట్గా దీన్ని ఫ్లైఓవర్ పనులు తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అంకితం చేయాలి. లేని పక్షంలో ఇలానే ఇబ్బందులకు గురి అయితే మాత్రం మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రానున్నది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము ఈ పనులు ఇనాగ్రేషన్ చేసుకొని ప్రారంభించుకొని ప్రజలకు అంకితం చేసే విధంగా మేము ముందుకెళ్తాం.
అయితే మొత్తానికి చూసుకున్నట్టయితే గత 3 సంవత్సరాల నుంచి నత్తనడకన నడుస్తున్న ఈ పనులను త్వరగా పూర్తి చేయాలనేసి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ తెలపడం జరుగుతుంది. చిన్న చినుకు పడితే చాలు ఈ ముసరంబాగ్ వంతెన మీది నుంచి నీటి ప్రవాహం మనం చూస్తాము. ఎప్పుడు వర్షం పడ్డా కానీ ఇక్కడ ఈ ప్రవాహంతో ఇక్కడ రోడ్లను కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే ఈ పనులను పూర్తి చేయాలి. లేని పక్షాన రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. కాబట్టి వచ్చే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మేము ఇనాగ్రేషన్ చేస్తామనేసి కార్పొరేటర్ తెలుపుతున్నారు.